కా మూవీతో హిట్ కొట్టిన కిరణ్ అబ్బవరం రాజావారు రాణివారు సినిమాలో తనతో నటించిన రహస్య గోరక్ని ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరి వివాహము 2024 ఆగస్టు 22న కర్ణాటకలోని కూర్గ్లో తమ కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగింది. కిరణ్ అబ్బవరం, రహస్య గోరక్లు తమ ఫస్ట్ చైల్డ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటూ హ్యాపీ న్యూస్ని అనౌన్స్ చేస్తూ రహస్య బేబీ బంప్ అండ్ అల్ట్రాసౌండ్ ఇమేజెస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఈ న్యూస్ విన్న వారి అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.